ఆదరణ కలిగించే దేవుని మాట, స్వస్థపరచే మాట, నిన్ను నడిపించే మాట, ఇది ఆదరణ కలిగించు దేవుని మాట.
Praise the Lord. Good morning. ఆదరణ కలిగించే దేవుని మాట. ద్వితీయోపదేశకాండం 30వ అధ్యాయము 20వ వచనము. నీ ప్రాణమునకు మూలమైన నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన వాక్యమును విని ఆయనను హత్తుకొనున్నట్లు జీవమును కోరుకొనుడి. మీరు ఏది కోరుకుంటున్నారు? ఈ లోకాన్ని కోరుకుంటున్నారా? దేవుని కోరుకుంటున్నారా? ఈ లోకం కావాలా? నిత్య జీవరాజ్యం కావాలా? ఏది కావాలి మీకు? ఏదైనా కూడా దేవుడు మీ ఎదుటనే ఉంచి ఉన్నాడు. దేవుని వాక్యాన్ని విని దాని ప్రకారం నడుచుకున్నట్లయితే వారు నిత్య జీవరాజ్యంలో ప్రవేశించగలుగుతారు. మీరు ఈ లోకంలో దీర్ఘ ఆయుష్మంతులుగా ఉండాలంటే ఆయన వాక్యాన్ని విని ఆయనను హత్తుకున్నట్లయితే నీవు దీర్ఘ ఆయుష్మంతుడిగా నింపబడతావు. ఆయనలో జీవమున్నది. ఆ జీవమును పొందుకున్నట్లయితే నిన్ను దేవుడు జీవింపజేస్తాడు. జీవమును కోరుకోండి అంటున్నాడు యేసుప్రభు అన్నాడు. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవం అంటున్నాడు. అట్టే జీవం మీకు అనుగ్రహించబడును గాక. ఆమేన్. ప్రభువా, ప్రతి ఒక్క బిడ్డను దర్శించి నీ జీవంలో నీ మార్గంలో నడిపింపచేయమని, నీ కృపలో వర్ధిల్ల చేయమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Shalom.